Hyderabad public school Begumpet. ఓ తెలుసుకోండి, ఇంకోటి కూడా తెలుసుకోండి. నేను 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
ఓ, అదే ఫస్ట్ క్లాస్ అంటే.
అది ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. మీరు నమ్మాలంగా.
నా ఎస్సీలు?
నా ఎస్సీలో మాస్క్ అడిగిన దానికి రోడ్ల పడిగా ఈడిసి డాక్టర్ సుధాకర్ను అయిపోయింది.
అవును, చాలా దారుణంగా. అవును,
ఒకడు అయిపోయింది, ఒక వికెట్.
ఎస్సీ గారు.
మళ్ళా ఓ ఎమ్మెల్సీ అనంతబాబు మా పార్టీయే చంపి డోర్ డెలివరీ చేశాడు సుబ్రహ్మణ్యం డ్రైవర్ని, దళితుడు ఎమ్మెల్సీ అనంతబాబు.
సుబ్రహ్మణ్యం డ్రైవర్ని, దళితుడు. అవును,
అదే నా ఎస్సీలు.
అదే నా ఎస్సీలు. నా బీసీలు అంటే?
నా బీసీలు అంటే మా ఎక్క నడిపిద్దురా, మా ఎక్క నడిపి కాకుండా మీరు మా ఎక్క చదువుకొని పోతుందంటే వైసీపీ పార్టీ కార్యకర్తలు పెట్రోల్ పోసి రగలబెట్టినారు. ఎవరిని? వాళ్ళ తమ్ముడిని, అమర్నాథ్ గౌడు, 15 సంవత్సరాల పిల్లోడు, 10th class చదువుతున్నాడు, బాగుంటాడు గుమ్మటంగా బాయ్.
అమర్నాథ్ గౌడు, 15 సంవత్సరాల పిల్లోడు, 10th class చదువుతున్న పిల్లోడు. అవును, అది నా బీసీలు అంటే.
అది నా బీసీలు.
నా మైనారిటీలు అంటే?
నా మైనారిటీలు అంటే దుల్హన్ పథకము, ఇస్లామిక్ బ్యాంకులు పెట్టి ప్రతి ఒక్కరు చిరు వ్యాపారులకు 5 లక్షల వరకు లోన్ ఇచ్చామన్నాము, రంజాన్ కానుక ఇవన్నీ ఇచ్చామన్నాము.
రంజాన్ కానుక.
ఏ రోజు ఇచ్చిన పాపాన పోలా. ఇది నా మైనారిటీలు అంటే.
ఇది నా మైనారిటీలు అంటే. చాలా దారుణం అండి.
ఏం చేద్దాము మా ఎందుకంటే కెమెరాలు ఆన్లో లేవు కాబట్టి చెప్తున్నా నేను.
అవును
ఎందుకంటే మేము ఇచ్చిన హామీలు ఆ విధంగా ఉన్నాయి, మేము ఆ పనులు చేయలేకపోతున్నాం అనేది నాకు కూడా ఉంటుంది లోపల.
అవును,
కానీ మన ఇద్దరం ఏదో ఫ్రెండ్లీగా ఉన్నాం కాబట్టి చెప్తున్నాను నీకు ఓపెన్గా.
అవునా, చాలా దారుణంగా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు.
అది మన ఇద్దరిలో ఏమున్నది, కెమెరాలు లేవు కదా, సిగ్గే.
లేవు.
నువ్వు తుపుక్కు నువ్వు చేయకుండా నేను ఇప్పుడు తుడుచుకుంటా, ఎందుకంటే ఎవరు లేరు కదా. అది
దేవుడి స్క్రిప్ట్.
దేవుడి స్క్రిప్టు. దేవుడి స్క్రిప్ట్ అంటే అదే, దేవుడి స్క్రిప్ట్ అంటే ఏంటంటే మేము ఎన్నికల్లో ఏ విధంగా నమ్మించినాము ప్రజల్ని, ప్రజలు ఏ విధంగా మమ్మల్ని 151 సీట్లు మాకు మెజారిటీ ఇచ్చి 151 మ్యాండేటరీ ఇచ్చి మమ్మల్ని అసెంబ్లీకి పంపించినారు. సరే, మేము ఏమి హామీలు ఇచ్చినాము, ఏమి అమలు చేశాము, ఏమీ చేయకపోగా ఈసారి మళ్ళీ 175కు 175, 25కి 25 పార్లమెంట్ స్థానాలు గెలుస్తామని చెప్పి నమ్మకంగా ఉన్నాం చూసావా. అది దేవుడి స్క్రిప్ట్ అంటే.
అవును,
ఇంకా రాబోయే రోజుల్లో చూస్తారు మీరే.
చాలా దారుణం. ఇంకొకటి అంటున్నారు ప్రజలు దేవుడి స్క్రిప్ట్ గురించి. మార్చి 15వ తారీఖు చిన్నాన్నని చంపేశాడు, మార్చి 15వ తారీఖు ఇవాళ ఎలక్షన్ కోడ్ వస్తుంది, మా సీఎం పదవి ఊడిపోతుంది.
చూద్దాం, పదవైతే ఏం ఊడిపోదులే.
అంటే ఇక ఇదే ఆఖరి రోజు ఆయన సంతకాలు పెట్టడం కానీ
ఇది అంతే, ఇది ఇప్పటికే పెట్టేసి ఉంటాడు అన్నీ, రాత్రి నుంచి నిద్రలేదు.
అన్ని. అవునా,
ఈ యొక్క బాధలు ఎన్నో ఉంటాయిలే స్వామి, మా బాధలు మా ఉన్నాయి.
175కి 175 మీ అన్న కానీ మీరు కానీ మాటి మాటికి మాట్లాడే పదం ఏంటది?
అవును, 175 175 ఎట్టొచ్చాయంటే పోయినసారి గొడ్డలేటు, కోడికత్తి, వివేకానందం సార్ రక్తము, కోడికత్తి రక్తము, ఈ పిల్లోడు ఐబి పేరు ఏం పేరు, కోడికత్తి సీను, వీళ్ళందరినీ పెట్టుకొని 151 వచ్చాయి.
కోడికత్తి సీను,
ఈసారి ఎవరు లేకుండానే 175 వచ్చాయి, ఎవరు ఉండరు.
ఎవరూ లేకుండానే. ఎలా చెప్తున్నారండి ఇంత దారుణమైన మాటలు?
అంతే నేను చెప్తున్నా కదా, వచ్చాయన్నా వచ్చాయి, వచ్చాయి, నువ్వు చూడు,
అంటే ప్రజలు ఓట్లు వేస్తే వస్తాయంటారా, లేకపోతే ఓట్లు వేయకుండా కూడా వేస్తేనే వస్తాయి?
ఓట్లు వేస్తేనే వచ్చాయి. ఎలక్షన్ ఆ విధంగా చేపిస్తారు మా వాళ్ళు.
మీరు చేయిస్తారు మరి ఇంకా దాన్ని ఓట్లు వేయటం ఏముంది, మీరు చేయించుకోవటం అది.
సరే అవన్నీ మనం మాట్లాడకూడదులేబ్బా.
ఇంకొకటండి, మెడలు వంచుతా
మమ్మల్ని ఉంచుతారు పోతే,
ఢిల్లీ పోతే.
ఢిల్లీకి పోతే మమ్మల్ని మెడలోంచి పంపించారు వెనక్కి. ఎందుకంటే ఈ జనాలు ఏమనుకుంటారంటే జగనన్న పోతాడో, ఆ కెమెరాలో కూడా ఆన్లో లేవు కదరా స్వామి, జగనన్న పోతాడో, జగనన్న పోయి ప్రత్యేక హోదా తెచ్చాడో, పోలవరానికి నిధులు తెచ్చాడో, ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా మెడలోంచి తెచ్చాడో అంటున్నారు అని అనుకుంటున్నారు.
లేవు లేవు. ఓకే.
కానీ మనం పోతుంది, మేము పోతుంది ఎందుకని? మా ఓడి మీద ఉండే కేసులు, అవినాష్ బాబాయ్ కేసు, ఈడి అవినాష్ అన్నది ఒకటి కేసు, వివేకానందం సార్ మర్డర్ కేసులు ఒకటి, మనోడి మీద ఎన్ని ఈడీ ఉన్నాయి కేసులు, దేశద్రోహం కేసులు ఉన్నాయి, ఎంత లూటీ చేసినారు, ఇవన్నీ కప్పించుకునేదాన్ని పోతున్నాం.
ఓరి. కోర్టులకు కూడా వెళ్ళకుండా.
కోర్టుకు కూడా పోలా. మేము అధికారంలోకి వచ్చిన తాంచి ఏ రోజైనా కోర్టుకు పోయింది చూసినారు ఎవరన్నా?
ఏ రోజు చూడలే.
మరి ఇవన్నీ ఉంటాయి మాకు, ఇవన్నీ అడ్డాలు ఉంటాయి. మేము అడిగి పోయి మీరు మాకు ఇచ్చిన హామీలు మాకు నెరవేర్చండి అన్నామా?
అవును,
లేకంటే ఆ హామీలు నెరవేర్చండి అంటే బెయిల్ కత్తిరించి లోపలేస్తారు.
లోపలేస్తారు,
సరిగ్గా మేము పోయి ఎన్నుకు వచ్చామంటే ఏదిలే, పోయినామా ఒక సాల్వా కప్పినామా, వెంకటేశ్వర స్వామి పట్టం వేసామా, దండం పెట్టుకున్నామా, కాళ్ళగా వచ్చాము.
ఏది లేదంట. ఇంతే. మీ ఢిల్లీ ఎన్నిసార్లు వెళ్ళి చేసింది ఇదే.
అదే పని చేసింది.
మరి ఏంటి రోజు ప్రెస్ నోట్ ఇచ్చి మేము అది అడిగాం, ఇది అడిగాం, హోదా అడిగాం.
ఏమిటి దడిగా సరే బా, ఏ రోజైనా సరే మా అన్న ప్రెస్ మీట్ పెట్టి ఢిల్లీలో నేను ఈ విధంగా కేంద్రంలో నీటిపారుదల శాఖ, కేంద్ర నీటిపారుదల శాఖ మంత్రి కాడికి పోయి మాకు పోలవరానికి మీరు మాకు నిధులు విడుదల చేయండి అని కానీ, లేదు నరేంద్ర మోడీ గారి దగ్గరికి పోయి నేను మోదీ గారిని మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి నేను డిమాండ్ చేశానని కానీ, ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే ఒక ఏవుడైనా సరే ఎంపీ కానీ సీఎం గారు కానీ ఏ రోజైనా మీకు చెప్పినారు ప్రెస్ మీట్ ఢిల్లీలో మా ఆయన ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టాడు 5 ఏళ్ళలో చెప్పు.
లేదు, ఏ రోజు చూడలేదు.
మరి మామూలుగానే పెట్టలేడు, అర్థం కాలా?
అవును,
ఈ సూచి చదవాలా, ఆ దాంట్లో కూడా తప్పులు పోతాయి.
చూసి చదవాలా.
కరోనాలో 2-3 సార్లు ట్రై చేయించినాము, మళ్ళా కుదరలా. మళ్ళీ ఏం చేసామంటే రికార్డు పెట్టి వదిలినాం లైవ్. ఈ తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు ఏం చేశారంటే ఈ గడియారం పెట్టుకోవటంలా దాంట్లో టైం చూసి ఈడ టైం చూసి ఎవరు ఇది రికార్డు ఎట్టరా అని చెప్పి మింగినారు.
అవునా?
మళ్ళీ అప్పటాంచి ఇంకా ప్రెస్ మీట్ వద్దు మనకేమొద్దో, భారీ బహిరంగ సభల్లో ఆడడం సార్ ఏదో ఒకటి నాలుగు మాటలు మాట్లాడదాం అని నిర్ణయం.
మరి ఆ రోజు నుంచి ప్రెస్ మీట్ లేదు, మరి లేదు.
మళ్ళీ లేదులే.
వాచ్
ఈడు ఉన్నాడు గోరంట్ల మాధవ్, మేము రోజు గలం ఇప్పుతున్నాము ప్రత్యేక హోదా కోసం పార్లమెంట్లో అంటాడు. ఈడు గలం ఇప్పేదట పోని రోజు షెడ్డీ ఇప్పైతే చూపించాడు రాష్ట్ర ప్రజలకు.
అవునంటారా?
మేము ఎవడికి చెప్పుకుంటాంలేనా ఈ బాధలన్నీ.
మరి ప్రతి సభలోనూ మీ అన్న బయటకు వచ్చి పరదాలు కట్టుకుని బయటకు వచ్చి సభలో మాట్లాడే మాట మీ అందరు చల్లని చూపు ఉంటే.
ఇప్పుడు మీ అందరు చల్లని చూపు ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే పాస్బుక్ల మీద అన్న పేరు వేసుకున్నాడు, ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలా. మీ అందరు చల్లని చూపులు ఉంటే 175 175 గెలిచే ఖచ్చితంగా మేము ఏ హామీలు అయితే ఇచ్చినామో అవన్నీ కూడా నెరవేరుస్తాం, తప్పకుండా అవన్నీ కూడా నెరవేరుస్తాము. నెరవేర్చిన తర్వాత ఈసారి మళ్ళీ మేము 2029లో మళ్ళీ మేము ఓట్లు అడుగుతాం.
మా అందరు చల్లని చూపుతేనే కదా ఒకసారి గెలిచారు,
ఇంకొకసారి కూడా గెలిపిమనే మేము కోరుకుంటుంది.
మళ్ళీ ఏమీ చేయకుండానే.
మళ్ళీ ఏమీ చేయకుండానే.
చాలా దారుణం.
ఏం కాదులే, ఏమవుతుంది ఈసారి చేస్తాంలే బా,
అసలు ఏం మీ పార్టీ వాళ్ళకి ఏం సిగ్గు సరం ఉన్నట్టు ఏం కనపడట్లేదే, ఏముండదు,
ఏముండదు. మీరు ఆలోచన కూడా చేయాల్సిన అవసరం లే.
నిస్సిగ్గుగా మాట్లాడేస్తున్నారు పచ్చిగా.
అంతే అంతే.
చాలా దారుణం. మీ అన్న ఇంకొక మాట మాట్లాడుతూ ఉంటాడు ప్రతిసారి, స్టార్ క్యాంపైనర్లు.
ఏది స్టార్ క్యాంపెయినర్లా? వీళ్ళే మా స్టార్ క్యాంపెయినర్లు.
ఎవరు?
గొడ్డలే వివేకానంద రెడ్డి సారు,
గొడ్డలి, వివేకా సారు,
కోడికత్తి సీను,
కోడికత్తి సీను, కోడి కత్తి
కోడికత్తి గీసుకున్న దానికి డాక్టర్లు ఎవరైతే రిపోర్ట్ ఇచ్చినారో వాళ్ళు, వీళ్ళంతా మా స్టార్ క్యాంపెయినర్లు.
వాళ్ళు. ఏంటండి ఎంత దారుణంగా చెప్తున్నారు?
వాస్తవాలు చెప్తే అట్టే ఉంటాయనా?
వాస్తవాలు ఇవన్నీ నిజమే, వాస్తవాలే,
వాస్తవాలు వాస్తవం నేనే అబద్ధం చెప్పుంటే మాట్లాడి, ఎందుకంటే ఎవరు లేరు కాబట్టి చెప్తున్నా నేను.
అబద్ధం చెప్పట్లేదు, అబద్ధం చెప్పట్లేదు. కానీ చాలా అసలు ఏమాత్రం తడుముకోకుండా సిగ్గు సరం లేకుండా చెప్పేస్తున్నారు.
ఏం లేకుండా చెప్తాం, ఏం కాదు.
చాలా దారుణం. ఇంకో మాట అండి, ఆడుదాం ఆంధ్ర,
రోజు మేము అధికారంలోకి వచ్చిన దాన్ని ఆడిచ్చానే ఉన్నాం, ఇంకేంది ఆడేది?
ఆంధ్రాని ఆడిస్తున్నారు.
ఆంధ్రాలో ఉండే ప్రజల్ని, ఆంధ్రాలో ఉండే వ్యాపారస్తుల్ని, ఆంధ్రాలో ఉండే మహిళల్ని, పురుషుల్ని, పిల్లల్ని, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళని, దళితుల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని, మైనారిటీల్ని, బీసీల్ని, మహిళల్ని ప్రతి ఒక్కరిని ఆడిచ్చానే ఉన్నాం.
దళితుల్ని, మహిళల్ని.
ఏ రోజు ఆడింది?
చాలా దారుణం.
ఆడింది ఏ రోజు అని నేనంట. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఆడుదాం ఆంధ్ర అంటే దానికి నేను ఇంకేం జవాబు చెప్పానా?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, చాలా బాగా చెప్తున్నారన్న.
మీకు తెలియదు ఏముండదునా మరి
ఇంకొకటి ఫైనల్గా, సిద్ధం
చెప్పయ్యా. సిద్ధం అంటే దేనికైనా సిద్ధమే, ఇంకా దానికి మాటలు ఉండవు, దేనికైనా సిద్ధమే.
అంటే అంటే వివేకా గారిని లాస్ట్ టైం ఎలక్షన్లో చేసినట్టు ఈసారి ఏదైనా
అది చెప్పలేము, మనకు తెలియదు. నేను వాటిలో తలదూర్చున్నా, అంత నాకు అట్లాంటికి నచ్చవు. నేను ఏదన్నా మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటే ఆడికి పోయి నేను గళం విప్పి మా ఆయనను 175కి 175 ఎట్ట తెచ్చుకోవాలా, 30 సంవత్సరాల పాటు మనం ఎట్టయితే అధికారంలో ఉండాలనే లక్ష్యంగానే నేను ముందుకు పోతా తప్ప ఇట్లాంటి వాటికి నేను తావివ్వను. నేను అటువంటి మనిషిని కూడా కాదు.
ఏ అరాచకానికి దారుణాలకైనా సిద్ధమే అంటారు మీరు.
దేనికైనా సిద్ధమని చెప్పినాక సిద్ధమే, ఇంకా
గెలవటం కోసం ఏమైనా చేయటానికి సిద్ధం మీరు.
ఏ దానికైనా సిద్ధమే.
చాలా దారుణం అండి, చాలా అండి.
సరే అండి, అయితే నమస్కారం.
Thank you అండి, చాలా బాగా చెప్పారు.
నమస్కారం.
నమస్తే అండి.